హలో, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నేను రీసెంట్గా తిరుపతి వెళ్ళాను కదా, సో దానికి సంబంధించి నేను వ్లాగ్స్ మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడబోతే కనుక ఆ వ్లాగ్స్ తాలూకా లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను తిరుపతి కొండకి మెట్ల మీద మెట్ల ద్వారా మెట్లకే కర్పూర పూజ చేసుకుని ఎక్కాను కదా. సో కొండ మీదకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను వెంటనే దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాను. నాకు టైం లేదు. నాకు వైకుంఠ ద్వార దర్శనానికి నాకు స్లాట్ వచ్చేసి 8 o'clock ఇచ్చారు. నేను కొండ మీదకి వెళ్ళడమే 8:30కి వెళ్ళాను అనమాట. సో నేను టైం చూసుకోలేదు ముందుగానే. సో ఇంకా వెంటనే రూమ్ తీసుకున్న రూమ్కి అదే రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేను వెంటనే అయితే రెడీ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరాను. దారిలో వెళ్తూ వెళ్తూ నామం పెట్టే వాళ్ళు ఉంటారు కదా, అమౌంట్ ఇచ్చి వాళ్ళతో పెట్టించుకుందామని చెప్పేసి చూస్తే ఒక అతని చేత పెట్టించుకున్నాను. సో పెట్టించుకుని నేనైతే దర్శనానికి అయితే బయలుదేరాను. చక్కగా పంచి కట్టుకొని వెళ్తున్నాను. నిజంగా చెప్తున్నా, నాకు అసలు కాలైతే లెగిస్తలేదు, విపరీతంగా నొప్పి రెండు కాళ్ళు కూడా. అసలు ఎట్లా నడుస్తున్నానో నాకే తెలియట్లేదు. ఓ పక్క టెన్షను, టైం అయిపోయింది, స్లాట్కి అలౌ చేస్తారు లేదని చెప్పేసి ఒక టెన్షను, మరో పక్క ఏంటంటే కాళ్ళు నొప్పులు విపరీతంగా, ఫుడ్ లేదు, బాగా ఆకలేస్తుంది. మార్నింగ్ ఇప్పుడు ఒక ఇడ్లీ తిన్నా అంతే, ఇంకా దారిలో ఏమీ తినలేదు, అట్లా అట్లా ఆకలేస్తుంది. మెట్ల పూజ చేసుకుని కొండ మీదకి వచ్చిన తర్వాత 2 బాదం మిల్క్లు తాగాను అంతే. మార్నింగ్ ఇప్పుడు 10:30కి ఒక ఇడ్లీ తిన్నా, మధ్యలో ఏమీ తినలేదు. ఇంకా నీరసం చాలాగా ఉంది, ఓ పక్క కాళ్ళు నొప్పులు. సరే ఇంకా అవన్నీ పట్టించుకుంటే అవ్వదని చెప్పేసి నాకు ఎంత సహకరిస్తుందో అంతవరకు నేను ఓపిక తెచ్చుకొని ఇంకా నేను మనసులో స్వామిని తలుచుకుంటూ దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాను. వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే వాళ్ళని ఏసీడీ కాంప్లెక్స్ దగ్గరికి రిపోర్ట్ అవ్వాలని చెప్పి టికెట్లో మెన్షన్ చేశారు. నేను ఫ్రీ బస్ కోసం వెయిట్ చేశాను. కాళ్ళు కొంచెం నొప్పులు వస్తున్నాయి కదా, ఫ్రీ బస్ ఎక్కేసి వెళ్దామని చెప్పి చాలాసేపు వెయిట్ చేశాను. బట్ ఫ్రీ బస్సులు అయితే రాలేదు. ఇంకా ఆ క్యాబ్స్ అడిగితే ఎక్కువ ఛార్జ్ అడుగుతున్నారు, 200 అలా అడుగుతున్నారు. బట్ నడుచుకుని వెళ్తే ఒక పావుగంటలో వెళ్ళిపోవచ్చు. సరే నేను ఓపిక తెచ్చుకొని స్వామిని తలుచుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ ఇంకా నేను అలాగే నడుచుకునేది వచ్చేసాను. వైకుంఠ అదే ఏసీడీ కాంప్లెక్స్ దగ్గరికి, ఎక్కడైతే ఏం చేస్తారో అక్కడికి. సో ఇక్కడనే మనకి ఏసీడీ కాంప్లెక్స్ ఉంటుందన్నమాట. తర్వాత స్వామి దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాను. ఇంకా అంతకుముందు మొబైల్స్ అన్ని ఇచ్చేసి స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చి మళ్ళీ మొబైల్ కలెక్ట్ చేసుకుని మీతో షేర్ చేసుకుంటున్నాను నా ఫీలింగ్స్ని. సో నేను లోపలికి వెళ్ళాను కదా, లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నార్మల్గా దర్శనం అయిపోయింది. సో నేను 10:30కి 10:15కి లైన్లో నించున్నా. సో లోపలికి మమ్మల్ని 11:45 అట్లా ఎండ్ చేశారు. 12:30కి లైన్లో మనం ఆనంద నిలయం లోపలికి అయితే వెళ్ళాము. సో పావుతక్కువ 12కి ఫస్ట్ స్వామి దర్శనం అయింది. తర్వాత 1 గంటకి వైకుంఠ ద్వారం వైపు తీసుకువెళ్ళి మళ్ళీ స్వామి దర్శనం అయింది. మొత్తం 2 టైమ్స్ మాకు స్వామి దర్శనం చేయించారు. నార్మల్గా ఒకసారి తీసుకెళ్ళి తర్వాత మళ్ళీ వైకుంఠ ద్వారం నుంచి ఒకసారి చూపించారు. సో 2 టైమ్స్ అయ్యింది. చాలా హ్యాపీగా అనిపించింది. సో దర్శనం చేసుకుని వచ్చాక మనకి పక్కన మనకి అక్కడ హుండీ ఉంటుంది కదా, స్వామివారి హుండీ, పెద్ద హుండీ, వైట్ కలర్ క్లాత్ కట్టి. సో ఆ హుండీలోని ముడుపులు, డబ్బులు, కానుకలు అన్నీ వేస్తుంటాం కదా. సో నేను ముడుపు కట్టి తీసుకెళ్ళాను కదా, ఆ ముడుపు వేద్దామని చెప్పి దానికి ముడుపు చుట్టూ కూడా మనకి ఒక సర్కిల్ ఉంటుంది కదా, అంటే ఒక ఐరన్ది రాడ్ ఉండి సర్కిల్ ఉంటుంది దానికి ఒక కంచిలాగా. సో నేను తీసుకెళ్ళిన ముడుపు వేసాను. ముడుపు వేసినప్పుడు దబ్ అని సౌండ్ వచ్చింది. అది కామన్లే అని అనుకున్నా. తర్వాత ముడుపు వేసి నేను వచ్చేస్తూ ఉంటే నేను పంచ కట్టుకున్నాను కదా, నేను కట్టుకున్న పంచ తాలూకా కింద అంచుకి థ్రెడ్ అంటే ఎగస్ట్రా థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ హుండీకి చుట్టూ కూడా కంచిలాగా ఐరన్ ఉంటుంది కదా, సో దానికి నా పంచ తాలూకా ఆ థ్రెడ్ తగిలి నన్ను ఎవరో లాగారు. నిజంగా చెప్తున్నాను, నన్ను ఎవరో లాగారు అన్నట్టు కనిపించి ఆ హుండీ మీద పడిపోయాను. నా ముందరున్న వాళ్ళు పడలేదు, నా వెనకాల ఉన్న వాళ్ళు పడలేదు, నేను అటుపక్క పడలేదు, ఎక్కడ పడలేదు, నేను ఏకంగా హుండీ మీద పడిపోయాను అనమాట. నాకు అనిపించింది నన్ను ఎవరో లాగారు, నన్ను పట్టుకుని లాగారు అన్న ఫీలింగ్ నాకు కలిగింది. ఏంటి ఫీలింగ్ అని చెప్పేసి ఒకసారి ఆలోచించి చూసి చుట్టూ కింద చూస్తే నా పంచ తాలూకా థ్రెడ్ అనేది ఆ యొక్క సర్కిల్ ఉంది కదా, దానికి చిక్కుకుందనమాట. చిక్కుకుపోయింది అలా అట్లా. ఆ తీయడానికి కూడా ఇబ్బంది అనిపించి తెంపేశాను అనమాట. అంతలా చిక్కుకుంది. ఏంటి లీలాస్వామి అని చెప్పేసి ఒకేసారి మనసులో నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి నాకు. మీరు గమనించవచ్చు నా కళ్ళల్లో వచ్చే చేంజ్ అనేది. ఫస్టే నేను స్వామిని చూడగానే ఎమోషనల్ అయిపోయాను నా స్వామిని చూడగానే. ఇంకా ఇంత మంచి బ్లెస్సింగ్ నాకు ఇచ్చారు, ఎన్ని పరీక్షలు పెట్టి నీ దగ్గర రప్పించుకున్నావు కదా, రప్పించుకున్నాక ఇంత మంచి భాగ్యం నాకు ఇచ్చావు, నన్ను లాగింది నువ్వేనా స్వామి, మేబీ స్వామి అమ్మ వాళ్ళు ఇద్దరు కలిసి నన్ను అలా లాగుంటారు, నాకు ఏదో చూపించాలనుకుంటున్నారు, నాకు ఏదో మంచి చేయబోతున్నారన్న ఒక వైబ్ అయితే నాకు అనిపించింది మనసులో. ఏదో ఒక సాక్షాత్తు స్వామే నాకు నా పక్కన ఉన్నారన్న ఫీలింగ్ నాకు కల్పించింది. గుండెల్లోని ఎంత వేగంగా కొట్టుకుందంటే గుండె అంత వేగంగా కొట్టుకుంది ఆనందానికి తట్టుకోలేక. ఇంకా మాట్లాడి నేను చెప్పలేను. సో ఇక్కడ ఒకే క్లిప్ని రిపీట్ చేస్తూ నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇచ్చానంటే, నా ఫేస్ మీరు చూడలేకపోవచ్చు తర్వాత, అంత డల్ అయిపోయాను ఒకేసారి బయటకు రాగానే. అందువల్ల ఎంతవరకు నేను మంచిగా ఉన్నానో అంతవరకు నేను షూట్ చేసి తర్వాత నేను ఆపేసాను అనమాట. సో అందుకే అదే క్లిప్ని రిపీటెడ్గా చూపిస్తూ మీద నేను నా భావాల్ని షేర్ చేసుకున్నాను. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు అయితే. మరి వెంకటేశ్వర స్వామికి మనం ఇంట్లోని కర్పూర పూజ చేసుకుంటాము, చేసుకొని అది తిరుపతి వెళ్ళి స్వామికి సమర్పించుకోవాలని చెప్పి నేను చెప్పాను. చాలామంది దానికి డౌట్ కూడా అడిగారు, అది ఎలాగా చెప్తాను ఇప్పుడు. మనకి తిరుపతిలో ఆనంద నిలయానికి ఎదురుగా మనకి ఇలా దీపాలు వెలిగిస్తారు కదా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. సో అక్కడ మొత్తం 5 దీపాలు ఇలా వెలుగుతూ ఉంటాయి. అక్కడ మనం వీలైతే దీపాలు వెలిగించుకోవచ్చు, లేదా ఆ దీపాల్లోని మనం ఇంట్లో స్వామికి చేసిన కర్పూరం ఏదైతే ఉందో ఆ కర్పూరం తీసుకొచ్చి ఆ దీపాల్లో వెలిగించాలన్నమాట. స్వామికి దండం పెట్టుకొని అవి ఎలా అయితే కర్పూరం ఆవిరైపోతుందో మన కష్టాలు అన్నీ, మన బాధలన్నీ ఇలా ఆవిరైపోవాలి అని చెప్పేసి అదొక నిదర్శనంగా అంటారు. నేను కూడా బాక్స్తో కర్పూరం వేసాను కదా, పచ్చకర్పూరము, అది ఇంట్లో పూజ చేసి తీసుకెళ్ళింది. నేను ఎప్పుడు తిరుపతి వెళ్ళినా సరే అలాగే ఇంట్లో పూజ చేసుకుని కర్పూరంతో స్వామికి తిరుపతి వెళ్ళి అక్కడ దీపాలు వేస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు కూడా ప్రతిసారి. సో ఇంకా తర్వాత లడ్డూలు తీసుకొని క్యాలెండర్లో అవన్నీ కూడా తీసుకొని ఇంకా సుప్రభాతానికి టైం అవుతుందని చెప్పేసి అనుకున్నాను. టైం చూస్తే 2:30 అయింది. ఇంకా సన్నిధి గోళంలో అలా వెళ్ళడం చూశాను. ఇంకా వాళ్ళ వెనకాతలే వెళ్ళి నేనేమో వాళ్ళు అటుపక్క వెయిట్ చేస్తున్నారు స్వామివారి తలుపులు తీయడానికి, నేనేమో ఇటుపక్క కూర్చున్నాను అనమాట. ఆనంద నిలయానికి వాకిలు ఉంటుంది కదా ఎదురుగా, అక్కడ కూర్చొని మనసుతోటి స్వామితో మాట్లాడుతూ అలా గడిపాను. కాసేపట్లో సుప్రభాత సేవ మొదలయ్యింది. అక్కడ లోపల సుప్రభాతం అవుతుంది, స్వామి మేలుకుంటున్నారు, అందరూ స్వామిని మేలుకొలుపుతున్నారు. నేను కూడా సుప్రభాతం చదువుకుంటూ స్వామిని మేలుకొలుపుతున్నాను నా స్వామిని అని అలా సుప్రభాతం చదువుకుంటూ అలా కాసేపు అటు గడిపాను అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయాను. ఆ సుప్రభాత సేవ అంతా అయిపోయిన తర్వాత 4 గంటలకి అప్పుడు. సో ఈ రకంగా తిరుమలలో నా స్వామి దర్శనం ఇంత అంగరంగ వైభవంగా కనీవిని ఎరుగని రీతిలో నా స్వామి నాకు దర్శనం కల్పించారు. ఆయన ఆశీస్సులు నాకు ఇచ్చారు. స్వామి అమ్మవార్లు ఇద్దరూ కూడా ఆయన స్పర్శ నాకు తగిలింది. నాకు చాలా సంతోషం అనిపించింది నాకు. సో ఇదండి వాళ్ళ వ్లాగు. నా సంతోషాన్ని, నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. సో మరొక మంచి వ్లాగ్తో మేము ముందుంటా. సో వీడియోని చివరి వరకు చూడండి. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.